Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే తన ప్రేమను గెలిపించుకోవడం కోసం, ఆదికి దగ్గర కావడం కోసం ఆనంది మీద లేనిపోని నిందలు వేసిన అలేఖ్యకు ఇక ఆదిత్య ఎలా బుద్ధి చెప్పబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జీవన, అలేఖ్య, ఇందుమతి ముగ్గురు కూడా ఎలాగైనా ఆ కుట్టిని ఆదిత్యకు దూరం చేయాలి అని చెప్పి ముగ్గురు కూడా టెర్రస్ మీదకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు కుట్టి గురించి. అప్పుడే ఇక అలేఖ్య అయితే తప్పకుండా నేను నా ఆదికి దగ్గర అవ్వాలి, ఇక ఈ శ్రీనుగాడికి భార్యగా నేను ఉండలేకపోతున్నాను, వాడి టార్చర్ నేను భరించలేకపోతున్నాను, వాడికి తోడు పద్మమ్మ సింహాద్రి వాళ్ళు, ఇక వాళ్ళతో ఇక ఈ గొడవలు నాకెందుకు, ఇక నా ఆది నాకు సొంతం కావాలి, నా ప్రేమను గెలిపించుకోవాలి, ఏమైనా ప్లాన్ ఉంటే చెప్పండి అని చెప్పి అలేఖ్య అయితే ఇందుమతిని జీవనను అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను ఒక ప్లాన్ చెప్తాను, అది సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా నువ్వు అలానే చెయ్యి సరేనా అని చెప్పి ఇందుమతి అయితే అలేఖ్యకు ఆదిత్యను తన సొంతం చేసుకోవడం కోసం ఒక ప్లాన్ చెప్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే తప్పకుండా నీ ప్లాన్ను ఫాలో అవుతాను, నా ఆదిని నేను దక్కించుకుంటాను, ఇక ఆది జీవితం నుండి ఆనందిని లేకుండా చేస్తాను అని చెప్పి అలేఖ్య అయితే ఇలా ఆదిత్యకు దగ్గర కావడం కోసం ఇక ఆదిత్య ఎక్కడున్నాడు అని ఇక ఆదిత్యను వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఒంటరిగా ఒక దగ్గర కూర్చొని ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఆనంది, ఇంత పెద్ద కుటుంబం, ఇంత గొప్ప కుటుంబం మీది, అయినా కూడా నువ్వు నిజాన్ని దాచి ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నావు? ఎలాగైనా నిజం నేను చెప్పాలి, అసలు నేను ఎందుకు చెప్పలేకపోతున్నానో ఈ నిజం నాకు అర్థం కావట్లేదు, నిజం చెప్తే ఎలా ఫీల్ అవుతావో నువ్వని భయంగా ఉంది ఆనంది అని చెప్పి ఒక దగ్గర ఒంటరిగా కూర్చొని ఆనంది గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే నా ఆది ఇక్కడున్నాడు, ఇక ఒంటరిగా దొరికిపోయాడు, ఇక ఇప్పుడే సరైన ఛాన్సు ఇక నా ఆదిని దక్కించుకోవడానికి అని చెప్పి అలేఖ్య అయితే ఒంటరిగా ఉన్న ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి అలేఖ్య ఇలా వచ్చావు అని ఇక అడుగుతూ ఉండగా, ఏం లేదు ఆంది, నీతో మనసు విప్పి మాట్లాడాలని వచ్చాను, ఇంతసేపు నీకోసమే వెతుకుతున్నాను, చివరికి నువ్వు ఇక్కడ కనిపించావు అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి నువ్వు నాతో ఇప్పుడు మనసు విప్పి మాట్లాడవలసిన అవసరం ఏముంది, అసలు ఏ విషయం గురించి మాట్లాడడానికి వచ్చావు చెప్పు అలేఖ్య అని ఇక అంటూ ఉండగా ఇక అప్పుడే అలేఖ్య అయితే ఇక నిన్ను మర్చిపోలేకపోతున్నాను ఆది, ఇక నువ్వు నా మనసులో నుండి ఇక అస్సలు కూడా తీసివేయలేకపోతున్నాను నిన్ను, నువ్వు నన్ను ఎలా మర్చిపోయావో ఆ ఆనంది నిన్ను ఎలా మార్చేసిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇక నేను మాత్రం నిన్ను మర్చిపోలేకపోతున్నాను, శ్రీనుతో ఉండలేకపోతున్నాను. అదే కాకుండా శ్రీను ప్రతిక్షణం ఆనంది ఆనంది అని ఆనందినే తలుచుకుంటూ ఉంటాడు. ఇక శ్రీను ఆనందిని ప్రేమించాడంట, ఇక అయినా కూడా ఇక ఆనంది ఒప్పుకోలేదు. ఎందుకంటే శ్రీనుగాడికి ఏమీ లేదు కదా, ఇక శ్రీనుగాడు ఒక మెకానిక్, అందుకే ఇక ఆనంది శ్రీను ప్రేమను యాక్సెప్ట్ చేయలేదు. కానీ నువ్వు పెద్ద కోటీశ్వరాలి కొడుకు అని తెలుసుకొని ఇక నిన్ను పెళ్లి చేసుకుంది. ఆ విషయం తెలియక నువ్వు ఆనందిని ఒక దేవతలాగా చూస్తున్నావు. ఇక మన ప్రేమను ఓడిపోయేలా చేసింది ఆ ఆనంది. ఇక ఎలాగైనా మన ప్రేమను మనం గెలిపించుకుందాం ఆది అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, ఇక ఆనంది ఇక శ్రీను ఇద్దరు ప్రేమించుకోవడం ఏంటి, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్, ఆ విషయం నాకు తెలుసు. నువ్వు వాళ్ళ మీద లేనిపోని నిందలు వేసి ఇక నీ సంసారాన్ని నా సంసారాన్ని నాశనం చేయొద్దు. ఇక అందరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, మళ్ళీ నువ్వు గొడవలు పెట్టొద్దు అలేఖ్య అని ఇక ఇలా ఆదిత్య అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు అలేఖ్యకు. అప్పుడే ఇక అలేఖ్య అయితే మీరు ఇలా నమ్మరని నాకు తెలుసు, అందుకే ఇక ఆనంది శ్రీను ఇద్దరు కలిసిన ఫోటో ఒకటి తీసుకొచ్చాను, ఇదిగో చూడండి నా సెల్లో వాళ్ళిద్దరు కలిసి ఎంత ప్రేమగా ఫోటో దిగారో అని చెప్పి ఆ ఫోటో అయితే ఆదిత్యకు చూపిస్తుంది అలేఖ్యతే. దాంతో ఇక ఆదిత్యకు చాలా కోపం వస్తుంది. నా ఆనంది అలాంటిది కాదు, నువ్వు ఏదో ఒకటి చెప్పి నాకు ఆనందికి దూరం పెంచాలని ఇలా చేస్తున్నావు. శ్రీనుగాడంటే నీకు ఇష్టం లేదు కాబట్టి ఎలాగైనా నువ్వు ఇలాంటివి ఎన్నైనా చెప్తావు, ఎన్నైనా చూపిస్తావు. నీ గురించి నాకు మొత్తం తెలుసు అలేఖ్య. ఇక నువ్వు ఇంకా ఆనంది గురించి శ్రీను గురించి తప్పుగా మాట్లాడితే బాగుండదు అని చెప్పి చాలా కోపంగా అంటాడు. దాంతో ఇక అలేఖ్య అయితే ఏంటి నువ్వు మాత్రం మన ప్రేమను చంపుకొని ఆనందితో సుఖంగా ఉన్నావు, మరి ఇక నేను నా పరిస్థితి నా గురించి ఆలోచించేది లేదా, ఇక నేను ఆ మెకానిక్ని పెళ్లి చేసుకుని ఎలా ఉంటాను అని ఒక్కసారి ఆలోచించవా? ఇక నువ్వు నీ స్వార్థం నువ్వు చూసుకున్నావా ఆదిత్య, నన్ను ఇలా ఒంటరిని చేసి నా బ్రతుకుతో ఆడుకున్నావు, ఇక నువ్వు ఎప్పటికీ బాగుపడవు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యను. దాంతో ఆదిత్యకు కోపం వచ్చి అలేఖ్య చెంప పగలగొడతాడు. ఇక వెంటనే ఆనంది శ్రీను ఇద్దరు కూడా ఇక ఇలా ఏంటి ఏం గొడవ జరుగుతుంది, ఆదిత్య ఇక అలేఖ్యను కొట్టడం ఏంటి అని చెప్పి వీళ్ళైతే వస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఆనంది అసలు అలేఖ్య ఏం మాట్లాడుతుందో తెలుసా, నిన్ను వదిలేసి నేను ఇప్పుడు అలేఖ్యతో ఉండాలంట, మా ప్రేమను గెలిపించుకోవాలంట, నువ్వు శ్రీను ప్రేమించుకున్నారు, ఇక మీ గురించి చాలా బ్యాడ్గా చెప్తుంది, అందుకే నేను తన చెంప పగలగొట్టాను ఆనంది అని చెప్పి ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది శ్రీను అయితే తన చెంప పగలగొట్టడం కాదు, అసలు దాన్ని ఏం చేయాలంటే అనిక ఆనంది అయితే చాలా కోపంగా, పదవే అసలు నీకు మా జ్యోతమ్మ ఇంట్లో స్థానం లేదు, నిన్ను ఇంట్లోకి రానివ్వడమే మేము చేసిన బుద్ధి తక్కువ పని, ఇక నీకు ఇంత గొప్ప ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, పద అని చెప్పి ఇలా అలేఖ్యను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తుంది ఆనంది అయితే. దాంతో ఇక శ్రీను అయితే ఇక ఏంటి చిలకమ్మ ఇలా చెప్పడం ఏంటి ఆదిత్య బాబుకు, నేను చిలకమ్మను బాగానే చూసుకుంటున్నాను కదా, ఇక నాకు అమ్మాడికి మధ్య ప్రేమ ఉన్నదని ఆదిత్య బాబుకు చెప్పడం ఏంటి నాతో సరిగ్గా ఉండటం లేదు. ఇక ఆదిత్య బాబును మర్చిపోలేక ఉండట్లేదేమో అనుకున్నాను. కానీ నా మీద అమ్మాడి మీద ఇంత పెద్ద నింద వేస్తుందా? అసలు ఇది ఆడదేనా అని చెప్పి శ్రీను కూడా చాలా కోపంగా ఇక అలేఖ్యను తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే అందరు కలిసి నా జీవితంతో ఆడుకున్నారు కదా, నా జీవితాన్ని సర్వనాశనం చేశారు. శ్రీను, ఆనంది, ఆదిత్య ముగ్గురు ఇక నాకు శత్రువులే. ఇక నా జీవితంతో ఇలా ఆడుకొని మీరు మాత్రం ఇక సంతోషంగా ఉంటారా అని చెప్పి అలేఖ్య అయితే ఇలా ముగ్గురిని కలిపి తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అలేఖ్య నిన్ను బాగా చూసుకోవడం లేదా? నేను ఆనందిని మర్చిపోలేక నిన్ను బాగా చూసుకోవడం లేదని ఆదిత్య బాబు గారికి చెప్పావా? నిన్ను ఎలా చూసుకుంటున్నానో ఒక్కసారి అన్నీ గుర్తు తెచ్చుకో. నువ్వే నా వైపు చిరాగ్గా చూస్తావు, నిన్ను తెచ్చింది ఏమీ తీసుకోకుండా కోపంగా పక్కకు పడవేస్తావు. అయినా కూడా ఎప్పటికైనా నా చిలకమ్మ మారుతుంది, నేను మార్చుకుంటానని చెప్పి ఇక మా గంగిని కూడా వదిలి నీతో పాటు ఉంటున్నాను ఇక్కడే. అయినా కూడా నువ్వు ఇంత పెద్ద నింద వేసి ఇక నన్ను అమ్మాడిని దూరం చేస్తావని నేను అనుకోలేదు. నేను అమ్మాడిని ఆ దృష్టితో ఎప్పుడు కూడా చూడలేదు. ఇక చిన్నప్పుడు ఇక తెలియక మేమేదో ఇలా ప్రేమించుకున్నామని చెప్పాను. అదే మాట నువ్వు ఆదిత్యకు చెప్తావా? ఇక అది నేను మాత్రమే ప్రేమించాను. అమ్మాడి మంచితనం ముందు ఇక ఎవ్వరూ పనికిరారు. కానీ అమ్మాడి నన్ను ఎప్పుడు కూడా ఆ దృష్టితో చూడలేదని నీకు ఎన్నోసార్లు చెప్పాను. అయినా కూడా దాన్నే పట్టుకొని ఆదిత్య బాబును నువ్వు దక్కించుకోవడం కోసం మళ్ళీ ఇక వెనక్కివన్నీ మళ్ళీ తిరిగి ఇక వెనక్కి తీస్తావా? అసలు ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు? ఇక నీ స్వార్థం కోసం ఇలా మా ముగ్గురు జీవితాలను నాశనం చేస్తావా? ఇక ముగ్గురిని ఇలా విడదీస్తావా అని చెప్పి శ్రీను కూడా అలేఖ్యను చాలా తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే అంటే నీకొక న్యాయం నాకొక న్యాయమా? ఇక నువ్వు ఆనందిని మనసులో పెట్టుకొని ఇక నాతో సంతోషంగా ఉండలేకపోతున్నావు. నేను కూడా నా ఆదిని మనసులో పెట్టుకొని నీతో కాపురం చెయ్యలేకపోతున్నాను. అందుకే ఇక ఎవరు ప్రేమించిన వాళ్ళు వాళ్ళతో సంతోషంగా ఉండొచ్చు కదా. ఇక నేను అనుకున్నది అదే. ఇక ఎవరు సంతోషాన్ని ఎవరు తీసుకోకూడదు. ఇక నువ్వు ఆనందితో, నేను ఇక ఆదిత్యతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నోర్ముయ్య అలేఖ్య, ఏం మాట్లాడుతున్నావు? ఇక ప్రేమ బంధం కంటే పెళ్లి బంధం చాలా గొప్పది. ఇక నేను ఆనంది శారీరకంగా కలవలేదు, కానీ మా ఇద్దరి మధ్య పెళ్లి బంధం ఉంది. కాబట్టి మేము మనస్ఫూర్తిగా ఒకరంటే ఒకరం ఇష్టపడుతున్నాము. ఎప్పటికైనా మేమిద్దరం భార్యాభర్తలుగానే కలిసి ఉండాలనుకుంటున్నాము. కానీ ఇలాంటి ఆలోచనలు మాకు ఎప్పుడూ రాలేదు. ఇక నువ్వు కూడా శ్రీనును పెళ్లి చేసుకున్నావు. మన ప్రేమను మర్చిపోయి మన ప్రేమను సమాధి చేసి శ్రీనుతో సంతోషంగా ఉంటే నీకు మంచిది, నాకు మంచిది. కాదు కూడదు, నిన్ను మర్చిపోలేకపోతున్నానంటే ఇక నీకే నష్టం జరుగుతుంది. చివరికి నీ జీవితమే నాశనం అయిపోతుంది. ఇలా నీకు చెప్పింది ఎవరో నాకు బాగా తెలుసు. ఈ సలహా ఇచ్చిన వాళ్ళకు చెప్తున్నాను వినండి.
ఎప్పటికైనా ఆనంది ఇక నా సొంతమే. ఇక ఈ జన్మలో కాదు, ఇక వచ్చే జన్మలో కూడా ఆనంది నాకు భార్యగా రావాలని కోరుకుంటున్నాను. నా ఆనంది నాకు పునర్జన్మనిచ్చింది. అలాంటి నా భార్యను ఇక నేను అన్యాయం చేసి ఎప్పటికీ అలేఖ్యకు దగ్గర కాను. ఈరోజు అందరి సమక్షంలో చెప్తున్నాను, మళ్ళీ అలేఖ్య ఇలాంటి గొడవ పెడితే ఊరుకునేది లేదు. ఇంకా నన్ను ప్రేమిస్తున్నానని తన నోటి గుండా కూడా రాకూడదు. నాకు అలా రావడం ఇష్టం లేదు. అలేఖ్య ఒకప్పుడు ప్రేమించి ఉండొచ్చు నన్ను, కానీ ఇప్పుడు నేను ఆనందికి సొంతమైపోయాను. అయినా కూడా ఇంకా నన్నే పట్టుకొని ఇలా అనడమేంటి? అసలు తనకు పెళ్ళైందనే విషయమే తనకు గుర్తులేదా? ఇక శ్రీను కూడా చాలా మంచివాడు. ఎలాగైనా తన ప్రేమను ఇక దక్కించుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అలాంటి శ్రీనును అశ్రద్ధ చేసి ఇక శ్రీను మీద లేనిపోని నిందలు వేస్తుంది అలేఖ్య. అలేఖ్య శ్రీనుకు భార్యగా శ్రీనుకి భార్యగా రావడం శ్రీను అదృష్టం అనుకున్నాము, కానీ ఇక శ్రీను దురదృష్టం అని ఇప్పుడు అర్థమైంది నాకు. ఇక అలేఖ్య వల్లనే తన గంగవ్వకు దూరం అయ్యానని శ్రీను ఎంతో బాధపడుతున్నాడు. అయినా కూడా తన భార్యను మార్చుకోవాలనే తపన తనలో ఉంది. ఇక ఎప్పటికైనా నువ్వు మారాలి అలేఖ్య, శ్రీనుని అర్థం చేసుకోవాలి, అంత మంచివాడు నీకు ఎక్కడా దొరకడు అని చెప్పి ఆదిత్య అయితే అలేఖ్యకు చెప్తూ ఉంటాడు. అయినా కూడా అలేఖ్య అయితే లేదు, ఇక నువ్వు తప్ప నా మనసులో మరొకరికి చోటు లేదు, ఇక పెళ్ళైనా సరే ఎప్పటికైనా ఇక నువ్వు నాకు సొంతం కావాలి అని ఇక అలాగే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అలేఖ్యను చాలా కోప్పడతారు. ఏంటి ఎవరెంత చెప్పినా వినవా, చివరికి ఆదిత్య చెప్పినా అలా మాట్లాడుతున్నావు, ఇక ఆదిత్యకు నువ్వంటే ఇష్టం లేదు, ఆనంది అంటే ఇష్టమని చెప్తున్నాడు కదా, అయినా కూడా నువ్వు మనసు మార్చుకోకుండా ఇంకా ఆదిత్య కావాలని కోరుకోవడం ఏంటి? అసలు నీకు కొంచెమైనా మైండ్ పనిచేస్తుందా? ఒక చదువుకున్న అమ్మాయిలాగా మాట్లాడుతున్నావా అని చెప్పి జ్యోతి సూర్య కూడా చాలా తిడుతూ ఉంటారు అలేఖ్యనైతే. అప్పుడే ఇక అలేఖ్య అయితే మీరందరూ కలిసి ఇక నన్ను ఇలా చేశారు, ఇక మీ వల్లనే నా జీవితం ఇలా అయిపోయింది, ఇక ఈ మెకానిక్ గారిని చేసుకుని నేను ఎలా సుఖంగా ఉండగలను, ఇక నాకు కావలసినవన్నీ తెచ్చివ్వగలడా? ఇక ఆదిత్య అంటే కోటీశ్వరుడు, ఆనందికి ఇక ఏది కావాలంటే అది నిమిషంలో తెచ్చిస్తాడు. కానీ శ్రీను అలా కాదు, ఇక ఈ రోజు అడిగితే ఇక చాలా రోజుల తర్వాత కోరిక నెరవేరుస్తాడు, అలాంటి వాడితో నేను ఎలా ఉండాలి అని చెప్పి ఇలా ఇక అంటూ ఉంటుంది. అవన్నీ విషయాలు నీకు ముందుగానే తెలుసు, అయినా కూడా శ్రీనుని ఇష్టంగానే పెళ్లి చేసుకుంటానని చెప్పావు, నీ మెడలో తాళి కట్టించుకున్నావు, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి? ఆ రోజే మరి ఇక శ్రీను ఇష్టం లేకపోతే మీ అమ్మా నాన్నలతో వెళ్ళుండొచ్చు కదా, మళ్ళీ ఇక్కడ ఉండి ఇలా జీవితాలను కూల్చడానికైనా ఇక్కడ ఉంది నువ్వు అని చెప్పి జ్యోతి సూర్యాలైతే చాలా గట్టిగా హెచ్చరిస్తూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక ఇలా ఎక్కువగా మాట్లాడితే అందరూ నా మీదనే కోప్పడుతున్నారు, ఎందుకంటే నేను చేసేది తప్పే కదా, ఇక పెళ్ళైన మొగాన్ని ప్రేమించడం చాలా పెద్ద తప్పు, అది కాకుండా నాకు కూడా పెళ్ళయింది, ఇక శ్రీనుని ఇలా అవమానించి మాట్లాడితే అందరికీ కోపం వస్తుంది అని ఇక మళ్ళీ ఏమీ తెలియనట్టు ఏడ్చుకుంటూ ఇక లోపలికి వెళ్తుంది పద్మమ్మ వాళ్ళ ఇంట్లోకి అలేఖ్య అయితే.
అప్పుడే ఇక అందరూ కూడా ఆ అలేఖ్య అలాగే మాట్లాడుతుంది, తప్పకుండా అలేఖ్యను మేము మారుస్తాము ఆదిత్య, ఇక శ్రీనుని అలేఖ్యని ఒక్కటి చేసే బాధ్యత మాది, ఇక ఖచ్చితంగా అలేఖ్య మారాల్సిందే, ఇక లేకుంటే తనకు మరొక ఆప్షన్ లేదు, ఇక నీకు దగ్గరైతే ఇక మేము ఊరుకోము కదా, మా ఆనందికి అన్యాయం జరిగితే ఆనంది నువ్వు సంతోషంగా ఎప్పుడు ఇలా కలకలలాడుతూ పిల్లా పాపలతో ఉండాలని మేము కోరుకుంటున్నాము, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ జీవితంలోకి అలేఖ్యను రాకుండా మేము చూసుకుంటాము, మీరేం టెన్షన్ పడొద్దు అని చెప్పి ఆదిత్యకు ఆనందికి ధైర్యం చెప్తూ ఉంటారు జ్యోతి సూర్యులైతే. అప్పుడే ఇక సరే ఇక అలేఖ్య ఇప్పుడు కొద్ది రోజులు టైం పడుతుంది ఆదిత్యను మర్చిపోవడానికి, తర్వాత శ్రీనుని ఖచ్చితంగా అర్థం చేసుకొని వాళ్ళిద్దరూ కలిసిపోతారని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ జీవన ఇందుమతి అయితే ఏంటి అలేఖ్యకు ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారు, ఇక అలేఖ్య పాపం ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, ప్లాన్ వర్కౌట్ కాలేదు. ఆదిత్య ఇక నమ్ముతాడనుకున్నాము, ఇక ఆనంది శ్రీను గురించి ఇలా తప్పుగా అలేఖ్య మాట్లాడుతూ ఇక వాళ్ళ ఫోటోలు చూపిస్తే ఖచ్చితంగా ఆదిత్యకు ఇక ఆనంది మీద శ్రీను మీద అనుమానం వస్తుందనుకున్నాము, కానీ ఇక ఆదిత్య ఆనందిని ఎంతలా నమ్ముతున్నాడో ఇప్పుడు అర్థమైంది. ఇక తనను సీతలాగా నమ్ముతున్నాడు, ఇక రాముడు సీతలాగా వీళ్ళిద్దరూ కలిసిపోయారు, వీళ్ళిద్దరిని విడగొట్టడం చాలా కష్టం అని చెప్పి ఇందుమతి జీవనకైతే అర్థమైపోతుంది. ఈ కుట్టి పీడను ఎప్పుడు వదిలించుకోవాలని జీవన అలేఖ్య ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉండగా కుట్టి మాత్రం ఇక ఆదిత్యకు దగ్గర వల్లనే మరింత దగ్గరవుతూ ఉంటుంది.
వీళ్ళ
వీళ్ళు చేసే కుట్ర వల్ల ప్రతిసారి ఆదిత్యకు ఆనంద్ మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది ఇక ఆనందికి తెలిసిపోతుంది అని ఇక వీళ్ళైతే ఎలా అని మళ్ళీ ప్లాన్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇలా శ్రీతన్ చైత్ర అయితే ఇద్దరు కూడా మళ్ళీ ప్రేమ జంట మొదలవుతుంది. శ్రీతన్ అయితే చాలా ప్రేమగా చైత్రకు తినిపిస్తూ ఉంటాడు. ఇక అది చూసిన జీవనైతే ఏంటి తమ్ముడు ఇక ఈ చైత్రకు తినిపించడం ఏంటి, ఇక వీళ్ళిద్దరుగానే ప్రేమించుకున్నారంటే కొంపలు అంటుకపోతాయి, మళ్ళీ ఇక ఆస్తిలో వాటాకు ఇక ఇది కూడా తయారవుతుంది, ఇక దీనికి ఇంత పెద్ద ఇల్లు చూసేసరికి మా శ్రీతన్ మీద ప్రేమ కలిగిందో ఏమో, ఎలాగైనా వీళ్ళిద్దరిని దూరం చేయాలి, వీళ్ళిద్దరూ ఇక ఇలాగే కలిసిపోతే ఎలా అని చెప్పి ఇక జీవన అయితే శ్రీతన్ గురించి ఇలా తప్పుగా అర్థం చేసుకుని ఇక చాలా కోపంగా వచ్చి జీవన శ్రీతన్ను చైత్రను చాలా తిడుతూ ఉంటుంది.
తిడుతూ ఉంటుంది.
చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.